Pregnancy plan చేసుకునే ముందు ప్రీ ప్రిపరేషన్గా మీరు ఎటువంటి పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏమైనా టీకాలు తీసుకోవాలా, ఎటువంటి సప్లిమెంట్స్ అవసరం అవుతాయో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎప్పుడూ కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు కనీసం 3 నెలల ముందు నుంచి మీ ప్రయత్నంలో మీరు ఏం చేయించుకోవాలి, ఎటువంటి పరీక్షలు అవసరమవుతాయి అనేది ఒక డాక్టర్ విజిట్ అనేది అవసరం పడుతుంది. మీ బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది, మీ హైట్ ఎంత, వెయిట్ ఎంత, మీ బాడీ మాస్ ఇండెక్స్ ఎంత ఉంది, బిఎంఐ అనేది మీ హైట్ వెయిట్కి సరిపడా మీరు అధికంగా ఉన్నారా, బరువు తక్కువగా ఉన్నారా, నార్మల్ వెయిట్లో ఉన్నారా అనేది తెలుసుకోవటానికి అవకాశం ఉంది. ఈ బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐ అనేది 22 నుంచి 24 మధ్యలో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అందే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా గర్భిణీ వచ్చిన తర్వాత కూడా కాంప్లికేషన్స్, బీపీ రావటం, షుగర్ రావటం, సిజేరియన్ డెలివరీ అవటం, ఇటువంటి కాంప్లికేషన్స్ తక్కువగా ఉండి హెల్తీ ప్రెగ్నెన్సీ ఆరోగ్యకరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ పరీక్షలు చేయించుకునేటప్పుడు మీ జనరల్ హెల్త్ ఎలా ఉంది, మీ యొక్క సర్వైకల్ స్మియర్, గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎట్లా ఉంది అనేది కూడా మీరు అసెస్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి పరీక్షలు అడ్వైస్ చేయడం జరుగుతుంది, టెస్ట్ ఏం చేయించుకోవాలి, ఇదివరకు మీకు ఏమైనా మెడికల్ కండిషన్స్ ఉండి ఏమైనా మెడిసిన్స్ వాడుతున్నట్టయితే థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, హై బ్లడ్ ప్రెషర్ కానీ, ఫిట్స్ కానీ, ఎటువంటి సమస్యకైనా మీరు మెడికేషన్స్ వాడుతున్నట్టయితే ఫస్ట్ ఆ కన్సర్న్ డాక్టర్ని కలిసి మీరు ప్రెగ్నెన్సీలో సేఫ్గా ఉండే మెడికేషన్స్ వాడుతున్నారా లేదా అనేది చూసుకుని దాంట్లోకి మార్చుకోవాల్సిన అవసరం. చాలాసార్లు నాకు ఈ బేసిక్ టెస్ట్ చేసేటప్పుడు థైరాయిడ్ టెస్ట్లో థైరాయిడ్ ఫస్ట్ టైం బయటపడే వాళ్ళు ఎంతోమందిని చూస్తుంటాం. సింపుల్ థైరాయిడ్ కరెక్షన్ చేసేసుకుంటే within a month or 2 months వాళ్ళు సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చేసే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి షుగర్ ప్రాబ్లం బయటపడవచ్చు. సో థైరాయిడ్, షుగర్ ప్రాబ్లం, మీ రక్తహీనత ఏమైనా ఉందా, బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసుకోవటం మంచిది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు. సో ఎటువంటి టీకాలు ప్రెగ్నెన్సీ రావటానికి ముందు తీసుకోవచ్చు, ప్రెగ్నెన్సీలో బిడ్డకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటానికి అనేది చూసుకోవాలంటే కొన్ని రకాల వైరస్ ఇన్ఫెక్షన్స్ ప్రెగ్నెన్సీలో వస్తే బిడ్డకి ఎఫెక్ట్ అవ్వటం, ప్రెగ్నెన్సీలో మిస్క్యారేజెస్ అవటం, బిడ్డ యొక్క ఎదుగుదల, బ్రెయిన్ డెవలప్మెంట్ మీద అడ్డుపడటం వంటి జరిగే అవకాశాలు ఉంటాయి. అటువంటి వాటిని మనం నివారించటానికి ముందుగానే ప్రికాషనరీగా టీకా తీసుకోవటం వల్ల ఆ ప్రాబ్లమ్స్ రాకుండా మనం చూసుకోవచ్చు. ఈ కోవలోకి చెందిందే రుబెల్లా. రుబెల్లా వైరస్ రాకుండా ఉండాలి అంటే ప్రెగ్నెన్సీకి ముందుగా సింపుల్ బ్లడ్ టెస్ట్ చేయించుకుని రుబెల్లాకి మీరు ఇమ్యూనా కాదా చూసుకోండి. రుబెల్లా ఇమ్యూనిటీ లెవెల్స్ లేకపోతే కనుక వ్యాక్సినేషన్ తీసుకోండి. అయితే ఈ టీకాలు తీసుకునేటప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఈ టీకాలో ఉండే వైరస్ ఎఫెక్ట్ వల్ల కూడా బిడ్డకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వ్యాక్సిన్స్ తీసుకున్నప్పుడు కనీసం ఒక నెల రోజుల పాటు ప్రెగ్నెన్సీ మీరు ప్లాన్ చేసుకోవద్దు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ రుబెల్లా వ్యాక్సిన్తో పాటు ఇంకా మనం చికెన్ పాక్స్, అమ్మవారు వచ్చిందని చిన్నప్పుడు మీకు ఎప్పుడూ కూడా చికెన్ పాక్స్ రాకపోతే కనుక చికెన్ పాక్స్ వ్యాక్సినేషన్ కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ఒక నెల ముందుగానే తీసుకోండి. ఇకపోతే hepatitis B, hepatitis A vaccines. ఈ vaccines hepatitis A, hepatitis B virus vaccines jaundice సమస్య కూడా ప్రెగ్నెన్సీలో రాకుండా నివారించడానికి ముందుగానే మీరు ప్రీ ప్రెగ్నెన్సీగానే వ్యాక్సినేషన్ తీసుకోవటం వల్ల ఆ complete course, hepatitis B complete course complete చేసుకున్నాక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ ఇప్పుడు పుట్టిన పిల్లలకి వెంటనే వేస్తున్నారు, కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే 20-25 ఇయర్స్ ఏజ్లో ఉన్న వాళ్ళప్పటికీ వ్యాక్సినేషన్ జరగలేదు. కనుక మీరందరూ కూడా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ చేసుకోవటం వల్ల ఇది ఒక ప్రివెంటబుల్ డిసీజ్, మనం అరికట్టొచ్చు. ఫ్యూచర్లో హెపటైటిస్ బి వచ్చి లివర్ ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లమ్స్, జాండీస్ రాకుండా నివారించగలిగేది. కాబట్టి కంప్లీట్గా 3 డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ తీసుకున్నాక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. ఇంకా ఆడవారిలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ చాలా కామన్. ఈ క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయడానికి ఉన్న హెచ్పివి వ్యాక్సినేషన్ కూడా మీరు ప్రెగ్నెన్సీ రావటానికి ముందు కంప్లీట్ చేసుకుని ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోండి. ఎక్కువగా మేము ఈ హెచ్పివి వ్యాక్సినేషన్కి 9 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల దగ్గర ఉన్న ఆడపిల్లల్లో ఈ వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళు ఫస్ట్ సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసే లోపు వ్యాక్సినేషన్ వేసుకుంటే తర్వాత ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని మనం నివారించడానికి అవకాశం ఉంది. కనుక మీరు ఆ టైం పీరియడ్లో మిస్ అయినట్టయితే ఇప్పుడు వేసుకోండి. సో టీకాలు ఏమేమి తీసుకోవాలి అనేది చూసుకుంటే రుబెల్లా, అట్లానే chicken pox, hepatitis A, hepatitis B, HPV vaccination, వీటన్నిటిని కంప్లీట్ చేసి వాటి యొక్క స్కెడ్యూల్ పూర్తిగా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోండి. ఇక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు ఏమైనా సప్లిమెంట్స్ తీసుకోవాలా, ట్యాబ్లెట్స్ తీసుకోవాలా, మంచి డైట్ ఫాలో అవుతున్నా కూడా సప్లిమెంట్స్ అవసరం పడతాయి. ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అనేది కనీసం 3 నెలల ముందు నుంచి స్టార్ట్ చేసి త్రూ అవుట్ the ప్రెగ్నెన్సీలో కూడా ఫస్ట్ 3 మంత్స్లో మీరు తీసుకోవటం వల్ల పిల్లల్లో వెన్నుపూస, మెదడులో ఉండే డిఫెక్ట్స్ రాకుండా మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అస్సలు మిస్ చేయకూడదు. స్మోకింగ్, ఆల్కహాల్కి దూరంగా ఉండండి. సరైన నిద్ర ఉండేలా చూసుకోండి. ఒత్తిడిని తగ్గించుకోండి. ఏదో ఒక రకంగా వ్యాయామం ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే మీ చెక్ లిస్ట్లో మీరు కంప్లీట్ చేసుకున్నాక యాక్టివ్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. మీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో 1 ఇయర్ పాటు పూర్తిగా ఎటువంటి బ్రేక్స్ లేకుండా ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు ఒకసారి డాక్టర్ కన్సల్టేషన్ చేసుకోండి. See you again in my next video.